Audio Jungle.
Nine TV digital స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో ఘనంగా వనమహోత్సవ కార్యక్రమం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అటవీశాఖ రేంజ్ అధికారి సుంకర వెంకట్రావు ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎల్పురం హై స్కూల్లో మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అన్నారు. దానికోసం ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ సత్యనారాయణ, సెక్షన్ అధికారి లక్ష్మణ్, జనసేన పార్టీ నాయకులు రేగుబొల్ల శివ, సలాదుల ప్రసాద్, దంగుల రమేష్, హెచ్ఎం నాగభూషణం, రామరాజు, ఉపాధ్యాయులు, ఫారెస్ట్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడ వాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని.
ఎంతో ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవాన్ని నిర్వహించడం ఈరోజు ఈ కేడిపేటలో ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు మనకి చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలకు ఉపయోగించుకుంటున్నాం. చెట్టు ఇప్పుడు ఈరోజు పేపర్ అవ్వచ్చు, అలాగే ఇంట్లో వస్తువులు కానీ అన్నీ కూడా చెట్లు నరుకుతున్నారు తప్ప చెట్లు వేసే వాళ్ళు లేరు. దీని ఈరోజు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ శాఖ ఫారెస్ట్ మినిస్టర్గా ప్రతి ఒక్కరూ కూడా మొక్క నాటినట్టయితే మనం ఎంతైతే మొక్కని ఉపయోగించుకుని పేపర్ వరకు ఉపయోగించుకుంటున్నామో దాని దృష్టిలో పెట్టుకుని కూడా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఆక్సిజన్ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క వన వన మహోత్సవ కార్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరి స్థాయిలో వారు మొక్క వేసిన వెంటనే ఒక బాటిల్ నీళ్ళు తెచ్చి పోసినట్లయితే అది మనకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు కూడా మీ తల్లిదండ్రులతో చెప్పి మీ చెట్ల మీ గొడ్ల కాడ కావచ్చు, మీ రోడ్ సైడ్ కావచ్చు, మీ ఇంటి పరిసరాలు కావచ్చు, చక్కటి వాతావరణం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన.